ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. సమాజాన్ని మార్చాలి, దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే యువతి యువకులకు నెహ్రూ యువ కేంద్రం సంఘటన ఎన్వైకేఎస్ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దాని పేరే Mera Yuva Bharat Yuva Volunteer selection రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. ముందుగా ఎన్వైకేఎస్ గురించి కొంచెం తెలుసుకుందాం. నెహ్రూ యువ కేంద్ర సంఘటన అనేది భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ కింద ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు లోపల స్థాపించబడ్డది. మన దేశం లోపల ఉన్నటువంటి గ్రామీణ, నగర ప్రాంతాల లోపల యువతి యువకుల్ని సమీకరించి వాళ్ళ శక్తిని దేశ నిర్మాణం లోపల ఉపయోగించడం దీని లక్ష్యం. ఈ ఎన్వైకేఎస్ ద్వారా లక్షలాది మంది యువతి యువకులు సమాజ సేవ లోపల పాల్గొంటున్నారు. ఇప్పుడు ఈ Mera Yuva Bharat Yuva Volunteer programme ద్వారా మీరు కూడా భాగస్వాములు కావచ్చు. ఈ నోటిఫికేషన్ గురించి వివరంగా చూద్దాం. ఇది National Youth Corps N Y C scheme కింద వస్తుంది. రెండు వేల పది పదకొండు లోపల ఇది మొదలైంది. నేషనల్ సర్వీస్ వాలంటీర్స్ ఎన్ఎస్వి, తర్వాత రాష్ట్రీయ సద్భావన యోజన ఆర్ఎస్వై, వీటి వీటన్నిటిని కలిపి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా యువత శక్తిని సమాజ సమగ్ర అభివృద్ధికి ఉపయోగించాలని దీని యొక్క ఉద్దేశం. వాలంటీర్గా చేరాలంటే కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండాలి. అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, మహిళలకు ప్రాధాన్యత ఇస్తారు. విద్యార్హతల విషయానికి వస్తే పదో తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. అంటే పెద్దగా విద్యార్హత లేకున్నా అని ఇది పనిచేయడానికి వచ్చిన గొప్ప అవకాశం. ఎందుకంటే విద్యా నేపథ్యం ఎక్కువ లేకుండానే దేశ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది దీని గరిష్టంగా అంటే ఒకటి లేదా రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. మొదట నాలుగు వారాల ట్రైనింగ్ ఇస్తారు. మీరు రోజు సమాజం లోపల పనిచేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించినటువంటి అభివృద్ధి కార్యక్రమం లోపల భాగస్వాములు కావచ్చు. ఇది గౌరవ వేతనం అనేది నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఇది కొన్ని కొంత ఖర్చులకు సరిపోతుంది. ఇది చేయాల్సింది నిజంగా స్వచ్ఛందంగా చేయాలి కాబట్టి ఆనరేరియం కింద ఇస్తారు. ఈ వాలంటీర్గా చేరిన వాళ్ళు దేశ నిర్మాణ కార్యక్రమం లోపల పాల్గొనాల్సి ఉంటుంది. సమాజం లోపల సామాజికంగా, ఆర్థికంగా సమగ్ర అభివృద్ధిని ప్రోత్సహించాలి. సమాజం లోపల సమాచారాన్ని, బేసిక్ నాలెడ్జ్ని పంచుతారు. మీరు గ్రూప్ మాడ్యులేటర్స్గా, పీర్ గ్రూప్ ఎడ్యుకేటర్స్గా పనిచేస్తారు. ముఖ్యంగా పబ్లిక్ ఎథిక్స్, ప్రాబిటీ, లేబర్ డిగ్నిటీలను పెంచడం లోపల రోల్ మోడల్స్గా ఉంటారు. అంటే మీరు సమాజం లోపల ఒక మార్పును తీసుకురావడానికి నాయకులుగా మారుతారు. దీనివల్ల మీరు పొందే లాభం ఏంటిదంటే, మీరు ప్రపంచం లోపల అతిపెద్ద యువత యొక్క నెట్వర్క్ లోపల మీరు కూడా one of the part and పార్ట్గా ఉపయోగపడతారు. మీ శక్తిని డిసిప్లిన్ సర్వీస్గా మార్చుకుని దేశ అభివృద్ధికి ఉపయోగిస్తారు. తర్వాత ముఖ్యంగా లీడర్షిప్ స్కిల్స్ అనేవి ఎక్కువ పెరుగుతాయి.
మీ నాయకత్వ లక్షణాలను మీరు పెంచుకోవచ్చు. తర్వాత మీరే రోల్ రోల్ మోడల్స్గా ఉంటారు, ఇతరులను ప్రేరేపిస్తారు. ఇది మీ రెజ్యూమ్ కూడా గొప్ప ఒక ప్రొఫైల్ బిల్డప్ అవుతుంటుంది. భవిష్యత్ ఉద్యోగాలకు సహాయపడే అవకాశం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, మీ లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ఎక్కువ మెరుగుపడతాయి. మీరు ఆన్లైన్ లోపల అఫీషియల్ పోర్టల్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. వెబ్సైట్ అనేది W W W dot nyks dot nic dot in.